V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
అమెరికాలో బిజీ బిజీగా జనసేన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ నెల 17వ తేదీన అమెరికా చేరుకున్న నాదెండ్లకు విమానాశ్రయంలోనే అక్కడ జనసేన పార్టీ నాయకులు మంత్రి మనోహర్కు స్వాగతం పలికారు. ఆ రోజు నుండి అమెరికాలోని పలు ప్రాంతాల్లో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులను కలుస్తూ పార్టీ విజయానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారని, అయినప్పటికీ పట్టు వీడని విక్రమార్కునిలా కష్టపడి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని మంత్రి మనోహర్ వివరించారు. అదేవిధంగా వాషింగ్టన్లో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్కు ఘన స్వాగతం లభించింది. పార్టీ అభివృద్ధిలో మనోహర్ పాత్రపై పలువురు ప్రశంసలు కురిపించారు. ఈ విధంగా అమెరికాలో మంత్రి మనోహర్ సుడిగాలి పర్యటన చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా అమెరికా వెళ్లిన మనోహర్ రాబోయే రోజుల్లో అమెరికాలో ఉంటున్న జనసేన నాయకులు, కార్యకర్తలు మరింత ప్రోత్సాహం అందించాలని కోరారు. కాగా జూలై 3వ తేదీ నుండి 5వ తేదీ వరకు అమెరికాలో జరిగే 24వ తానా మహాసభల్లో కూడా మంత్రి మనోహర్ పాల్గొబోతున్నారు. రాబోయే తరాలకు తెలుగు వారసత్వం, యువతరం అనే అంశంపై మంత్రి మనోహర్ ప్రసంగించనున్నారు.
అందరికీ నమస్కారం అండి. It's very emotional in way because సియాటిల్కి నేను ఫస్ట్ టైం 2010లో వచ్చాను. 2010లో డిప్యూటీ స్పీకర్గా మిమ్మల్ని అందరినీ కూడా ఆ రోజున Andhra Pradesh Washington state sister state tie up కోసం, అదేవిధంగా ఆ రోజు రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు మనం పడుతున్న కష్టాలకి ఇన్వెస్ట్మెంట్స్ చాలా అవసరం అనే ఒక ట్రేడ్ డెలిగేషన్ ఆ రోజు లీడ్ చేసి సియాటిల్కి రావడం జరిగింది. It eventually resulted in the governor of Washington, Christine McGuire, also making a visit to Hyderabad and Kiran Kumar Reddy గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు we signed a sister state relationship between Andhra Pradesh and Washington.
So my journey with Seattle, Vishwa and all our friends here was from a deputy speaker, I became a speaker. From speaker, as Pawan Kalyan గారితో చేసిన జర్నీ, దాని తర్వాత ఆ ఎన్నికల తర్వాత 2019 ఎన్నికల తర్వాత కూడా we wanted to come to Seattle. Pawan Kalyan గారు నేను ఆ రోజు వాషింగ్టన్ ఎయిర్పోర్ట్లో దాదాపు 6-7 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి we had to change our plans. Otherwise we'd have definitely come back to Seattle in 2020 itself. Pawan Kalyan గారు would have been here. From there we journeyed on to becoming part of the government, and we are a responsible part of the government today.